మునరా అగ్రో టెక్నాలజీ కంపెనీ తరపున రైతు సోదరులకు స్వాగతం. మనం వచ్చేసి ఉల్లిగడ్డ పంటలో ఉన్నాము. ఈ ఉల్లిగడ్డ పంటలో వచ్చేసి మనకు ప్రధాన సమస్యలు కొన్ని ఉన్నాయి. దాంట్లో వచ్చేసి మనకు ఫస్ట్ వేరు కుళ్ళు అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు కాడ అనేది సైజు రాకపోవడము. అదేవిధంగా ఈ బల్బ్ అంటారు దీన్ని, ఇది కూడా మనకు కాండం అనేది సైజు రాకపోవడము. ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఇవి గాన సమస్యలు ఉంటే మనకు దిగుబడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. వీటన్నిటికీ పరిష్కారం అంటే మనకు ఈకలు బాగా సైజు రావాలన్నా, వేరు వ్యవస్థ బాగుండాలన్నా, గడ్డ బాగా ఊరాలన్నా, వీటన్నిటికీ వేరుకుళ్ళు రాకుండా ఉండాలన్నా, వీటన్నిటికీ మనకు ఎంటెక్ అనేది పరిష్కారము. ఈ ఎంటెక్ అనేది ఎలా వాడాలి అంటే, మునరా కంపెనీ వారి ఎంటెక్ ఎలా వాడాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డ్రిప్ అనుకోండి. డ్రిప్పులో వచ్చేసి ఎకరాకు పది కేజీల చొప్పున, అంటే మూడు దఫాలుగా మూడు కేజీలు ఒకసారి, మూడు కేజీలు ఒకసారి, మూడు కేజీలు ఒకసారి, మూడు పది కేజీలు చొప్పున డ్రిప్పులో వదులుకోవాలి. అట్లా రెండు రోజులు గ్యాప్. తర్వాత వచ్చేసి నేను వెదజల్లుకోవాలనుకుంటున్నాను. అప్పుడు ఏం చేయాలంటే నాటిన పది రోజుల నుంచి మొదలు పెడితే మనకు గడ్డ ఊరే సమయం వరకు అంటే రెండు సార్లు వాడాలి. ఫస్ట్ సారి వచ్చేసి నాటిన తర్వాత, రెండోసారి వచ్చేసి మనము గడ్డ ఊరే సమయంలో వాడాలి. ఇది ఎలా వాడాలంటే ఫస్ట్ దఫా ఎరువులు వచ్చేసి డిఏపి కానీ, ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, పది ఇరవై ఆరు కానీ, దాంతోపాటు ఎకరాకి పది కేజీలు చొప్పున ఎంటెక్ అనేది కలిపి వాడాలి. నెక్స్ట్ లాస్ట్ దఫా వచ్చేసి పొటాష్ కానీ, పది ఇరవై ఆరు కానీ దాంతోపాటు కలిపి వాడాలా. ఇది వాడిన తర్వాత మనకి ఈ సమస్యలు ఉంటాయండి. మనకు ఈ గడ్డ ఊరకపోవడము, వేరు వ్యవస్థ ఇవన్నీ కవర్ అయిపోయి మనం ఖచ్చితంగా దిగుబడులు బాగా బలంగా పొందవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఈ పంటలు వచ్చేసి మనకు ఈకలు చూసుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈకలు ఉన్నాయి. వీటన్నిటికీ మనకు కొన్ని కొంతమంది రైతులు ఏమంటారంటే ఇది సూడి అనేది మనకు కొన అంటారు కదా, ఈ కొన అనేది మనకు పసుపచ్చగా మారిపోతుంది. వీటన్నిటికి కూడా పరిష్కారం అనేది ఎంటెక్కే. ప్రతి రైతు ఎంటెక్ అనేది మునరా కంపెనీ వారిది వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ఇది గాన కరెక్ట్గా రెండు సార్లు గాన వాడినారంటే మీరు ఊహించని పంట, ఊహించని దిగుబడి, కనీసం అంటే ఒక ముప్పై క్వింటాల దిగుబడి అనేది తేడా అనేది మీరు చూడవచ్చు. కాకపోతే ఏంటంటే కరెక్ట్ టైంలో అనేది వాడాలా. వెదజల్లే వాళ్ళు వెదజల్లండి, డ్రిప్లో వాడే వాళ్ళు డ్రిప్లో వాడండి. మీకు ఏమన్నా డౌటు, సలహాలు, సూచనలు కావాలన్న వాళ్ళు నేను నా నెంబర్ కూడా ఇస్తాను, నా నెంబర్కు ఫోన్ చేయొచ్చు. Thank you.